నేను అమరావతి మునిగింది మునిగిందని టీవీలో చూసి నేను వచ్చానండి. ఇప్పుడే ఈ అంబాటి మాట్లాడేవాడు, కేతిరెడ్డి మాట్లాడేవాడు, ఈ వాటర్ మాటలు చూసి నేను డైరెక్ట్గా ఇక్కడ లైవ్లోకి వచ్చానండి. ఎక్కడైనా వాటర్ ఉన్నాయా? మా తాతల కాలం నుంచి చూసుకున్నా కానీ అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాలు కానీ, అమరావతి చుట్టుపక్కల కానీ, కృష్ణానది చుట్టుపక్కల కానీ వంద సంవత్సరాల నుంచి ఎక్కడ మునగలేదండి. ఫస్ట్ నుంచి కూడా అమరావతి మీద విషం జల్లేది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కో వైసీపీ ప్రభుత్వం అండి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అమరావతిలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు మొత్తం ఒక్కొక్క ఎకరం ఒక్కొక్క ఎకరం తాకట్టు పెట్టడమే తెలుసులే కానీ అబ్కానిక్ టవర్ అండి ఇది ఒకటి రెండు మూడు అండి. ఇది చూసుకుంటే హైకోర్టు అండి పక్కన, అంతా ఎవరు సెలవలేదండి. హైకోర్టు డైలీ జడ్జి గారు వస్తూ ఉంటారు, సెక్రటరియట్కి చంద్రబాబు నాయుడు గారు వస్తూ ఉంటారు, క్యాబినెట్ మీటింగ్ జరుగుతూనే ఉంటాయి, ప్రజలు తిరుగుతూ ఉంటారు. కొత్తగా ఇరవై రెండు వేల మంది వర్కర్స్ వచ్చారండి. ఇక్కడ ఎల్ఎన్టీ కానీ షాపూజీలో కానీ వర్కర్లు మీరు చూసే ఉంటారు, బిల్డింగ్స్ మినిస్టర్ క్వార్టర్స్ కానీ చేస్తున్న వర్కర్స్ వచ్చారు. ఇప్పుడు నలభై ఐదు అడుగుల లోతులో ఉన్న ఉంది, లోతులో నుంచి వచ్చిందండి ఈ పిల్లర్స్. ఎక్కడైనా వాటర్ ఆగినవి ఉన్నాయండి మీకు? అభివృద్ధి దిశగా అమరావతి వెళ్తుందండి. పెట్టుబడిదారులు రాకుండా దారి మళ్లించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడండి. కానీ ఇక్కడ అభివృద్ధి జరిగిద్దండి. అమరావతి ఎక్కడ మునగలేదండి. పెట్టుబడులు దారులు రాకుండా చేయాలనే ఒక ఇదితో జగన్మోహన్ రెడ్డి కో వెళ్తుందండి.